హలో అండి అందరికీ. ఈరోజు ఇది సండే రోజు మినీ వ్లాగ్ అనమాట. సండే కదా అనేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పెసలు పెసల గారెలు చేసిన అనమాట. ఈ పెసల గారెల కోసం ఏంటంటే ముందుగానే ఏ పెసలు ముందు రోజు night eight to ten hours బాగా పెసలు నానబెట్టుకోవాలన్నమాట. పట్టుపప్పు అయితే ఒక టూ టు త్రీ అవర్స్లో నానిపోతాయి, కానీ పెసలు నానవు. అందుకనేసి ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టేసుకోవాలి. పట్టుకున్న వాటిని గ్రైండర్ వేసేసుకున్నాను. పెసలు మంచిగా గారెల పిండిలో మెత్తగా రుబ్బు వేసుకున్నాను. అలాగే మసాలా కోసం పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న వాటిని మనం ఏం చేయాలంటే ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే పప్పుకంతా మంచిగా మసాలా పట్టేస్తుంది. లోపల నూనె వేడి చేసుకొని వేడి వేడి నూనెలో గారెలు వేసుకోవడమే అనమాట. టే బాగా మంచిగా వచ్చినాయి గారెలు అనమాట. వేడి వేడి నూనెలో వేసుకొని బాగా కాల్చుకోవాలి. దీంట్లో పల్లీ చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. గారెలు అయితే మంచి టేస్ట్ వచ్చింది, చాలా బాగున్నాయి అనమాట. టేస్ట్ సూపర్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా నేను ట్రై చేస్తూ ఉంటాను అనమాట. మీలో ఎంతమంది ఇట్లా ట్రై చేస్తారు సండే వచ్చిందంటే? మా వారికి పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. మా వారికి అయితే చాలా ఇష్టము గారెలు అంటే, అందుకనే చేసిన. టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. మీరు కూడా.